Super star Mahesh Babu అంటే తెలియని వారుండరు. కానీ ఆయనతో యాక్ట్ చేసిన స్టార్ హీరోయిన్ మాత్రం మహేష్ బాబా ఆయనెవరు? ఉన్నామా చచ్చామా అని కూడా పట్టించుకోని వ్యక్తి మహేష్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. దీంతో ఒక్కసారిగా ఆమె గురించి సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ని ఏలిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ తాళ్ళూరి రామేశ్వరి. పేరు వింటే పక్కా తెలుగమ్మాయిలా ఉంది. మరి బాలీవుడ్ని ఎలా షేక్ చేసింది? అసలు రామేశ్వరికి బాలీవుడ్కి వెళ్ళటానికి గల కారణమేంటి? స్టార్ హీరోయిన్గా ఉన్న ఆమె ఎందుకు సడన్గా సినిమాలకు దూరమైంది? What's the story? బాలీవుడ్లో పేరు తెచ్చుకున్న పలువురు తారలు దక్షిణాదివారే. వారిలో తాళ్ళూరి రామేశ్వరి తెలుగింటి ఆడపడుచే. రామేశ్వరి తల్లిదండ్రుల స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లాలోని లంకల కోడేరు. కానీ వృత్తిరీత్యా నెల్లూరుకు వెళ్లారు. అక్కడే రామేశ్వరి పుట్టింది. ఆ తర్వాత కుటుంబంతో సహా కాకినాడకు వచ్చేశారు రామేశ్వరి తల్లిదండ్రులు. అలా తొమ్మిదవ తరగతి వరకు కాకినాడలోనే చదువుకున్నారు. ఆ తర్వాత మళ్లీ తిరుపతికి మకాం మార్చింది రామేశ్వరి కుటుంబం. అలా తిరుపతిలోనే స్థిరపడ్డారు. తిరుపతిలో ఉండగానే ఓసారి సినిమా షూటింగ్ చేసిన రామేశ్వరికి ఆ అట్మాస్ఫియర్ బాగా నచ్చింది. తాను కూడా యాక్టర్ కావాలని డిసైడైంది. రిలేటివ్స్ అందరూ రామేశ్వరి డెసిషన్ తప్పుబట్టినా తండ్రి మాత్రం పిల్లల చాయిస్కే వాల్యూ ఇచ్చారు. సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్ చదువు మీద లేకపోవటంతో రామేశ్వరిగారి చదువు అటకెక్కేసింది. ఇక కూతురి ఇష్టప్రకారం పూణేలోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయటానికి అప్లికేషన్ పెట్టారు. అయితే కనీసం డిగ్రీ కూడా పూర్తి చేయకుండా సినిమాల్లోకి వెళ్తే కూతురు కెరియర్ ఏమవుతుందోనని భయపడ్డారు రామేశ్వరి తండ్రి. కానీ అప్పటికే ఎంబీబీఎస్ చదువుతున్న రామేశ్వరి అక్క సినిమా రంగంలో చెల్లి ఏమీ సాధించకపోతే తన బాధ్యత నేనే తీసుకుంటానని హామీ ఇవ్వటంతో రామేశ్వరి తండ్రి హ్యాపీగా ఫీలయ్యాడు. అలా అక్క, నాన్న సపోర్టుతో పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయినయింది రామేశ్వరి. అక్కడే పంజాబీ యాక్టర్, ప్రొడ్యూసర్ అయిన దీపక్ సేత్ పరిచయమయ్యాడు. అలా యాక్టింగ్ క్లాసులకు వెళ్ళేటప్పుడు దీపక్ సేత్తో అయిన పరిచయం కాస్తా ఫ్రెండ్షిప్గా మారింది. ఇక ఇద్దరూ క్లాసులవగానే బేకరీ, కెఫేలలో టైం స్పెండ్ చేయటం స్టార్ట్ చేశారు. ఇదిలా ఉండగా రాజశ్రీ ఫిల్మ్ వారు తమ కొత్త సినిమా కోసం కొత్త యాక్టర్స్ కోసం వెతుకుతూ వార్తాపత్రికల్లో ప్రకటన ఇచ్చారు. అది చూసి రామేశ్వరి ఆడిషన్కు వెళ్ళింది. రామేశ్వరి లుక్సు, స్టన్నింగ్ యాక్టింగ్ చూసి ఫిదా అయిన డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ వెంటనే అడ్వాన్స్ కూడా ఇచ్చేసి నువ్వే మా సినిమా హీరోయిన్ అని చెప్పేశారు. అలా దుల్హన్ వహీ జో పియా మన్ భాయే సినిమాలో హీరోయిన్గా సెలెక్టయ్యారు రామేశ్వరి. అయితే ఈ విషయాన్ని మొదట తన ఫ్రెండైన దీపక్ సేత్కు చెప్పారు. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పారు. ఇక షూటింగ్ స్టార్టవగానే డస్కీ స్కిన్ అమ్మాయి, అది కూడా తెలుగమ్మాయికి ఇంత పెద్ద బ్యానర్లో ఛాన్స్ అంటే రిస్కుతో కూడిన పని అంటూ బాలీవుడ్ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ దుల్హన్ వోహీ జో పియా మన్ భాయే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రిలీజయ్యి పెద్ద హిట్టుగా నిలిచింది. కొత్తమ్మాయైనా చాలా మంచి ఆర్టిస్ట్ అని రామేశ్వరిని అందరూ ప్రశంసించారు. ఆ తర్వాత సంవత్సరం కె. విశ్వనాథ్ డైరెక్షన్లో చంద్రమోహన్ జోడీగా సీతామాలక్ష్మి సినిమాలో రామేశ్వరి యాక్ట్ చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజైన ఈ ఒకే ఒక్క సినిమాతో తెలుగువారి హృదయాల్లో చిరస్థాయి స్థానం సంపాదించారు. అంతేకాదు, ఈ సినిమాలోని రామేశ్వరిగారి యాక్టింగ్‌గాను ఉత్తమ నటిగా నంది అవార్డు కూడా వచ్చింది. ఇక Film and Television Institute of India student అయిన రామేశ్వరి ఆ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన పది నెలల నుంచే హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఆఫర్లు రావటం మొదలుపెట్టాయి. ఓ పక్క హిందీలో స్టార్ హీరోయిన్గా ఆఫర్లు వస్తున్నప్పుడే తన ఫ్రెండైన దీపక్ సేత్ మాట్లాడాలంటూ కబురు పెట్టారు. ఇక ఇద్దరూ ఓ హోటల్లో డిన్నర్ చేస్తుండగా తన మనసులో మాట చెప్పేశారట దీపక్. రామేశ్వరికి కూడా దీపక్ అంటే ఇష్టమని, ఈ మాట ఎప్పుడు చెప్తావో వెయిట్ చేస్తున్నా అని చెప్పేశారట. అలా ఇద్దరి స్నేహం కాస్తా ప్రేమగా మారింది. ఈ ప్రేమ విషయాన్ని ఇంట్లో చెబితే మొదట వ్యతిరేకించినా తర్వాత ఓకే చెప్పేశారు. దీంతో అటు రామేశ్వరి ఇంట్లో నుంచి కూడా ఎటువంటి అడ్డంకులు లేకపోవటంతో పెళ్లి చేసుకోవాలని డిసైడయ్యారు. కానీ అంతలోనే తన చేతిలో ఉన్న సినిమాలను కంప్లీట్ చేసేయాలని అనుకున్నారు. అలా నసీరుద్దీన్ షా పక్కన సునైనా చేస్తుండగా ఆమె కంటికి దెబ్బ తగిలింది. దానివల్ల అమర్దీప్ అనే సినిమాలో నుంచి ఆమెను తీసేశారు. అప్పుడే ఆశ అనే సినిమా ఛాన్స్ వస్తే కంటి పరిస్థితి దృష్ట్యా దాన్ని వద్దనుకున్నారు రామేశ్వరి. కానీ ఆ సినిమా నిర్మాత ఆమె కన్ను బాగయ్యేదాకా వెయిట్ చేస్తానని చెప్పాడు. అందులో ఆమె జితేంద్ర సరసన నటించారు. ఆ తర్వాత అగ్నిపరీక్ష, ఆదత్ సే మజ్బూర్, ఆస్ ఔర్ ప్యాస్, అంధేరా ఉజాలా, వక్త్ వక్త్ కీ రాత్, ప్రతిభ, ద్రోహి, రోష్ని లాంటి సినిమాలు రామేశ్వరికి ఎంతో పేరు తెచ్చాయి. ఈ కాలంలో వచ్చిన పలు తెలుగు సినిమా అవకాశాల్ని ఆమె వదులుకున్నారు. కారణం మొదట్నుంచీ ఆమె ధ్యాస హిందీ సినిమాల మీదే ఉండేది. ఆ కోరికతోనే ఆమె ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి వెళ్లారు. తనకు నచ్చిన, మంచివి అనుకున్న సినిమాలను సెలెక్ట్ చేసుకుని అవే చేస్తూ వచ్చారు. ఆ తర్వాత దీపక్ సేత్ను పెళ్లి చేసుకున్నారు. వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు కొడుకులు భాస్కర్ ప్రతాప్ సేఠ్, ప్రేమ్ సేఠ్. పిల్లలు పుట్టినప్పటికీ హీరోయిన్గా ఆఫర్లు వచ్చేవి. కానీ బేబీ సిట్టర్లని పెట్టి పిల్లలను ఇంట్లో వదిలేసి వెళ్లటం ఇష్టంలేక పిల్లలు పుట్టాక వారిని చూసుకోవటం కోసం సినిమాలకు దూరమయ్యారు రామేశ్వరి. సినిమా తెరపైన కనిపించకుండా తెరవెనక ఉండి భర్తతో కలిసి సినిమాలు నిర్మించటం మొదలుపెట్టారు రామేశ్వరి. రామేశ్వరి తన భర్తతో కలిసి రెండువేల ఏడులో మైతూ అస్సీ తుస్సీ అనే ఒక పంజాబీ సినిమాను నిర్మించారు. ఈ సినిమా కథ విలియం షేక్స్పియర్ నాటకం కామెడీ ఆఫ్ ఎర్రర్స్ ఆధారంగా తీశారు. పంజాబీ సినిమాల్లో మైల్ స్టోనుగా చెప్పే సినిమా చన్ పర్దేశీని కూడా రామేశ్వరి సేత్ దంపతులు నిర్మించారు. అయితే తన మాతృభాష తెలుగు, తనకు పేరు తెచ్చిన హిందీ సినిమాలకు కాకుండా పంజాబీ సినిమాలెందుకు తీస్తున్నారని రామేశ్వరిగారిని అడిగితే తెలుగు, హిందీ సినిమాలకు పెట్టుబడి ఎక్కువగా అవసరమని, తాము అంత రిస్కును భరించలేమని నిర్మొహమాటంగా చెప్పేశారు. ఇదిలా ఉండగా తిరిగి రెండువేల రెండులో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు రామేశ్వరి. రెండువేల మూడులో మహేష్కు తల్లిగా నిజం సినిమా చేశారు. అందులో ఆమె నటన అందరి ప్రశంసలు అందుకుంది. దానికంటే ముందు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రామేశ్వరి చిన్నోడు పెద్దోడు అనే సినిమాలో యాక్ట్ చేశారు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ సినిమాలో హీరోగా నటించింది చంద్రమోహన్ గారు. రామేశ్వరి గారు హీరోయిన్గా యాక్ట్ చేసిన రెండు తెలుగు సినిమాల్లో హీరో చంద్రమోహన్ గారే.
ఇక నిజం తర్వాత డైరెక్టర్ నీలకంఠ దర్శకత్వంలో వచ్చిన Nandanvanam one twenty kilometres, Nara Rohit cinema Rowdy Fellow సినిమాల్లో నటించారు రామేశ్వరి. సినిమాల్లోనే కాకుండా సీరియల్స్లోనూ యాక్ట్ చేశారు. అప్పట్లో జీ తెలుగులో వచ్చిన అమెరికా అమ్మాయి సీరియల్లో హీరోయిన్ తల్లిగా నటించి బుల్లితెర ప్రేక్షకులను సైతం మెస్మరైజ్ చేశారు రామేశ్వరి. ఒక యాక్టర్గానే కాదు, స్కిన్ అండ్ బ్యూటీ కోసం వాడే నేచురల్ అరోమా థెరపీలో వాడే నిమ్లీ నేచురల్స్ అనే బ్రాండును స్టార్ట్ చేశారు. ఓ పక్క యాక్టర్గా సెకండ్ ఇన్నింగ్స్లో బిజీగా ఉంటూనే మరోపక్క బిజినెస్ ఉమెన్గానూ సక్సెస్ఫుల్గా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. అయితే తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు నిజం మూవీపై ఎన్నో ఆశలు పెట్టుకున్నట్టు రామేశ్వరి తెలిపారు. ఆ సినిమా కోసం ఎంతో కష్టపడినట్టు కూడా వివరించారు. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకున్నప్పటికీ ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఫలితం సానుకూలంగా రాలేకపోయింది. దాంతో మహేష్ బాబు ఈ మూవీ యూనిట్కు డిటాచ్ అయిపోయారు. అయితే రీసెంట్గా బ్రహ్మ ఆనందం మూవీలో రామేశ్వరి గారు కూడా కీ రోల్ ప్లే చేయటంతో మూవీ ప్రమోషన్స్కి అటెండయ్యారు. సినిమా ప్రమోషన్స్లో మహేష్ బాబుతో అనుబంధం గురించి మీడియా అడిగిన ప్రశ్నకు ఘాటైన సమాధానమిచ్చింది రామేశ్వరి. మహేష్ బాబా? ఆయనెవరు? నేనున్నానో చచ్చానో కూడా తెలీదు వాళ్ళకి. నిజం చెప్పాలంటే వారి స్వభావం అలాంటిదే. వారి గురించి, వారితో అనుబంధం గురించి నేను ఆలోచించను అని రామేశ్వరి అన్నారు. దీంతో మహేష్ బాబు వల్ల బాగా హర్టయినట్టు ఉన్నారు అని అందరూ కామెంట్స్ చేస్తున్నారు. మరి రామేశ్వరి గారి గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.